ముప్పైవ కీర్తన చదువుకుందాం యహోవా నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు ఉద్ధరించి ఉన్నావు అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను యహోవా నా దేవా నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరచితివి యహోవా పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి యహోవా భక్తులారా ఆయనను కీర్తించుడి ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థమైన నామమును బట్టి ఆయనను స్తుతించుడి ఆయన కోపము నిమిషమాత్రముండును ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రియుండినను ఉదయమున సంతోషము కలుగును నేనెన్నడూ కదలనని నా క్షేమ కాలమున అనుకుంటుని యహోవా దయ కలిగి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి నీ ముఖమును నీవు దాచుకొనినప్పుడు నేను కలత చెంది తిని నీకే మొర్ర నా ప్రభువును బతిమాలుకుంటిని నేను గోతిలోనికి దిగిన ఎడలా నా ప్రాణము వలన ఏమి లాభము మన్ను నిన్ను స్థుతించున నీ సత్యమును గూర్చి అది వివరించున ఇహోవా ఆలకింపుము నన్ను కరుణింపుము ఇహోవా నాకు సహాయుడవై ఉండుము నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చియున్నావు నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు యహోవా నా దేవా నిత్యము నేను నిన్ను స్థుతించదను